స్టార్ట్ అయిందని చెప్తే కదా, ఈ నెల 2 స్టార్ట్ అవుతాయి. 500 రూపాయల సిలిండరు, తర్వాత కరెంటు రెండు.
రవీందర్ రెడ్డి నాయకత్వం! రవీందర్ రెడ్డి నాయకత్వం!
రాంపురం పార్వతి గారు. గంగవ్వ గారు. గంగమణి గారు. నాయిన్ లచ్చవ్వ గారు.
సోనియా గాంధీ స్వయంగా హైదరాబాద్కు వచ్చి ప్రకటించింది కాబట్టి ఆరు గ్యారంటీలు తూచా తప్పకుండా అమలు చేసే బాధ్యత మాది. ఒక్క రూపాయి తీసుకోకుండా, పక్షపాతం లేకుండా, ఎవరైతే గరీబులున్నారో, నిరుపేదలున్నారో, భూమి లేని వాళ్ళు ఉంటే వాళ్ళకి ఇల్లు జాగా ఇప్పించి వాళ్ళకి ఇల్లు ఇచ్చే ఏర్పాటు చేస్తాం. ఇల్లు భూమి ఉన్నది, ఇల్లు మేము కట్టుకుంటాం అంటే ఇల్లు ఇచ్చే ఏర్పాటు చేస్తాం. ఈ సంతోషాన్ని తట్టుకోలేక ఇక కొత్త కొత్త మాటలు మాట్లాడుతారు. కాబట్టి నేను ఒక్కటే మరి సోమేశ్వరం గ్రామ ప్రజలకు, రైతులకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. 100కు 100% మీరు ఏదైతే మీరు కోరుకున్నారో, మాకు ఈ క్రషర్స్ తోని మాకు ఇబ్బంది అవుతుందని మీరు కోరుకున్నారో, ఖచ్చితంగా మీ వెంట ఉండి ఖచ్చితంగా వాటి మీద యాక్షన్ తీసుకునేటట్టు ప్రయత్నం చేస్తానని తెలియజేసుకుంటూ, మీ గ్రామానికి ఎవరికైతే గరీబ్ వాళ్ళకి ఇండ్లు రాలేవో వాళ్ళకు ఇండ్లు ఇప్పించే ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, ప్రభుత్వం తెలియజేసి ఇండ్లు కూడా ఇప్పించే ఏర్పాటు చేస్తామని తెలియజేసుకుంటూ, మీరు చెప్పిన స్కీములు అన్ని బొల్తకొట్టి ఎగ్గొట్టిరో, మేము ఆరు గ్యారంటీలు పక్కగా చేసి మా రైతులను కానీ మా ప్రజలను కానీ కాపాడుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్.